జై శ్రీరామ్. మనం నిత్యం కూడా టైం చెప్పేటప్పుడు పిఎం, ఏఎం అంటూ ఉంటాం కదండి. అసలు పిఎం మరియు ఏఎంకి సంస్కృత పదాలనేవి ఉన్నాయంటండి. అవేంటో ఎవరికైనా తెలుసా మీలో? ఒకసారి తెలియకపోతే మన వీడియో చూసేయండి, తెలుసుకుందాం మన వీడియోలో. ఏఎం అంటే యాంటే మెరిడియం, పిఎం అంటే పోస్ట్ మెరిడియం. ఇవి లాటిన్ భాషలోకి మన నుండి కాపీ కొట్టారు. ఎందుకంటే ఇది దొంగలించబడిన పదం యొక్క చిన్న రూపం. మధ్యాహ్నముకు ముందు, మధ్యాహ్నం తర్వాత అని అర్థం కల గందరగోళం కూడా తలెత్తుతుంది. ఎందుకంటే ఈ లాటిన్ పదాలు వాస్తవంగా ఉన్న సంస్కృతం యొక్క అర్థాన్ని సూచించవు. మన ప్రాచీన సంస్కృతి భాషలో స్పష్టంగా తెలుస్తుంది. చూడండి, ఏఎం అంటే ఆరోహణం మార్తాండస్య, పిఎం అంటే పతనం మార్తాండస్య. ఆరోహణం మార్తాండస్య అంటే సూర్యుని ఆరోహణ, పగలు పన్నెండు గంటలకు ముందు ఆరోహణం మార్తాండస్య అంటే ఏఎం. పగలు పన్నెండు తర్వాత సూర్యుని పతనం వల్ల పతనం మార్తాండస్య పిఎం అని అర్థములు. చూసారా అండి సంస్కృతంలో ఎంత అర్థం ఉందో ఏఎంకి పిఎంకి. జై శ్రీరామ్.